JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరులో పశ్చిమ నియోజకవర్గంలో విడదల రజనీకి నీరాజనం. దద్దరిల్లిన గుంటూరు పశ్చిమం నామినేషన్ కార్యక్రమానికి అశేష జనవాహిని, పండుగ వాతావరణం నడుమ భారీ ర్యాలీ, దారి పొడవునా ప్రజల నుంచి అద్భుత స్పందన. ప్రజల గుండెల్లో జగనన్నది శాశ్వత స్థానం. విడదల రజని రాజకీయాన్ని టీడీపీ వ్యాపారంలా చూస్తుంది కిలారి రోశయ్య. నామినేషన్ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి, ఏసురత్నం, ఎమ్మెల్యే మద్దాలి గిరి తదితరులు. గుంటూరు పశ్చిమ చరిత్రలో ఇది సరికొత్త అధ్యాయం. విడదల రజని నామినేషన్ కార్యక్రమంలో ఇది జన ప్రభంజనం. నామినేషన్ వేసేందుకు బయలుదేరిన విడదల రజనికి అడుగడుగునా జనం నీరాజనాలు పలికారు. వైసీపీపై జనాల్లో ఉన్న ప్రేమను భానుడు పరీక్షించాడు. నిప్పులు కక్కే ఎండ కూడా ఆ అభిమానం ముందు ఓడిపోయింది. కార్యకర్తల ఉత్సాహం ముందు వేసవి సెగలు చిన్నబోయాయి. ఎండ తీవ్రతకి రోజు నిర్మానుష్యంగా కనిపించే రహదారులు శనివారం మాత్రం విడదల రజని నామినేషన్ పండుగకి జన ప్రభంజనంతో కిక్కిరిసిపోయాయి. రజనీ నామినేషన్ ఘట్టానికి 25,000 మందికి పైగా ప్రజలు తరలివచ్చి సాక్ష్యంగా నిలిస్తే గతంలో ఎప్పుడూ కని విని ఎరగని భారీ ర్యాలీతో చరిత్రలో నూతన అధ్యాయాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం లిఖించింది. నా భూతో నా భవిష్యత్తుల అద్భుతమైన సంక్షేమం, గొప్ప అభివృద్ధి, సరికొత్త పాలనతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించారని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థిగా విడదల రజని శనివారం నామినేషన్ వేశారు. ఆశేష జనవాహిని మధ్య భారీ ర్యాలీగా ఆమె నామినేషన్ వేసేందుకు వెళ్లారు. తొలుత ఇంటిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ ర్యాలీగా చంద్రమౌళి నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి Koritedu lodge centre, taluka police station, Shankar Vilas centre, AC college, Hindu college centre మీదుగా నగర కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ఈఆర్ఓకి నామినేషన్ పత్రాలు అందజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కార్పొరేషన్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీ నా భూతో నా భవిష్యత్తుగా సాగింది. తరలివచ్చిన భారీ జనసందోహంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. భారీ పూలదండలు, డప్పు వాయిద్యాలు, వినూత్న ప్రదర్శనలు, వందలాది వాయిద్య కళాకారులు, విచిత్ర వేషధారణలు దారి పొడవునా సందడి చేశాయి. దారి పొడవునా రజనీకి ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. కొరిటెపాడు సెంటర్లో 18వ వార్డుకు చెందిన మార్వాడీలు వస్త్ర కిరీటాన్ని మంత్రికి సమర్పించారు. జగనన్నపై ప్రజలకున్న నమ్మకానికి నిదర్శనం తమకు మంచి చేయగల నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ప్రజలు నమ్ముతున్నారని, ఆ నమ్మకానికి నిదర్శనమే ఈరోజు భారీ ర్యాలీకి తరలివచ్చిన అశేష జనవాహిని అని మంత్రి విడదల రజని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం అజెండాలుగా ఈ 5 ఏళ్ల పాలన సాగిందని చెప్పారు. వ్యవసాయం, విద్య, వైద్యం విషయంలో సరికొత్త సంస్కరణలు తీసుకువచ్చిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్ అని కొనియాడారు. ఇంటి వద్దకే వైద్యం, ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు తీసుకువచ్చి పరిపాలనలో ఒక విప్లవాన్ని సృష్టించిన గొప్ప ప్రభుత్వం తమదని చెప్పారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తలెత్తుకొని సగర్వంగా నిలిచేలా సంక్షేమ పథకాలు అమలు చేశామని చెప్పారు.
రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బడుగులు, బలహీన వర్గాల వారు జగనన్న ప్రభుత్వంలో బలపడ్డారని తెలిపారు. వీటన్నింటికీ ఫలితంగా తమ నామినేషన్ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా భారీగా తరలివచ్చారని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం చేసిన మేలుకు ఫలితంగా చూపించేందుకు, జగనన్న రుణం తీర్చుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతున్నామని స్పష్టం చేశారు. ప్రజల్ని కొనాలని టీడీపీ ఎత్తుగడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రాజకీయాన్ని వ్యాపారంగా చూస్తోందని దుయ్యబట్టారు. ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకునే వాళ్లను తీసుకువచ్చి గుంటూరు పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయించే దుస్థితి టీడీపీదని దుయ్యబట్టారు. తాను స్థానికునని, గుంటూరు ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తినని చెప్పారు. ప్రజలు టీడీపీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని శాసనమండలి విప్ లేళ్ల అప్పిరెడ్డి తెలిపారు. వైఎస్ జగన్పై ప్రజల్లో ఉన్న అభిమానాన్ని ఆపడం ఎవ్వరితరం కాదని ఎమ్మెల్సీ ఏసురత్నం చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని నిర్ణయానికి ప్రజలు వచ్చేశారని, వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని స్పష్టం చేశారు. కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ఆయా డివిజన్ల కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, ఆయా డివిజన్ల పార్టీ అధ్యక్షులు, పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ కమిటీల సభ్యులు, అనుబంధ విభాగాల నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, బూత్ కన్వీనర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.